Hello warriors, welcome back to our channel Achieve I Q. Let's start our first video in history. History అంటే ఆషమాషా సబ్జెక్ట్ అయితే కాదండి. ఎందుకంటే మనకి జరగబోయే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో హిస్టరీ నుంచి పక్కా బిట్స్ ఉంటాయి. సో ఫస్ట్ అసలు ఏంటి హిస్టరీ, అసలు ఎందుకు చదవాలి అంటే మనల్ని మనం చదివినట్టే ఉంటుంది హిస్టరీ సబ్జెక్ట్ అనేది. లైక్ ఒకప్పుడు మన మనుషులు ఎలా ఉండేవాళ్ళు, అసలు ఏం జరిగింది, ఒకప్పుడు పర్యావరణం ఎలా ఉండింది, అలాంటి సిచ్యువేషన్ నుంచి మనం ఎలా ఇలా గ్లోబల్ వార్మింగ్, ఈ క్లైమేట్ చేంజెస్, ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇవన్నీ ఒక అధ్యయనం చెయ్యాలంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు what happen in previous time, what happen in prehistoric period అనేది మనకి పక్కా ఒక అవగాహన అయితే ఉండాల్సిందే. సో మనం మూవీస్లో చూసినట్లయితే బాహుబలి, బింబిసార, పొన్నియిన్ సెల్వన్, ఇంకా ఇలాంటి ఎన్నో మూవీస్ ఉన్నాయి మనకి, like historic time I mean historic పీరియడ్కి సంబంధించినవి. సో అప్పట్లో రాజులు ఎలా ఉండేవాళ్ళు, ఎంతమంది ఉండేవాళ్ళు, అప్పట్లో సమాజం ఎలా ఉండేది, అప్పట్లో ఉన్నటువంటి కొన్ని దురాచారాలు, వాటిని మనం ఎలా దాటుకుంటూ వచ్చాం, ఇలాంటివన్నీ అట్లీస్ట్ ఆ రూట్స్ అంటూ మనం తెలుసుకోవాలి. చాలా సింపుల్గా ఎంతో బాగా అర్థమయ్యేలాగా నాకు తెలిసినంతలో నేను హిస్టరీని అయితే మీకు అందరికీ చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So the first topic in history is about history. అసలు హిస్టరీ అంటే ఏంటి, ఈ యుగం ఎలా ఆవిర్భవించింది, అసలు వచ్చిన చేంజెస్ ఏంటి, ఇలాంటి కొన్ని పాయింట్స్ అయితే మనం ఈ వీడియోలో చూసేద్దాం. Before going to start the topic, a small request from my side. So ఇలాంటి వీడియోస్ ఎన్నో చూసే ముందు మన ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Then it will be more encourageable to me to do a more videos and further. So start with the topic is about history. So first ఏంటంటే మనకి ముందు ప్లీస్టోపిన్ యుగం అనేది ఉండేది. ప్లీస్టోపిన్ మీన్స్ it's మంచు యుగం. సో అప్పట్లో ఏంటంటే మొత్తం కొండలు, మంచు ఇలానే ఉండేది. లైక్ వాటర్ అంతా ఏం లేదు, జీవం ఏం లేదు, ఎక్కడ చెట్లు ఇలాంటివి ఏం ఉండేవి కాదు. సో ప్లీస్టోపిన్ యుగంలో ఉన్నటువంటి మానవుడిని మనం రామాపిథికస్ మానవుడు అని చెప్పి పిలిచేవాళ్ళం. సో రామాపిథికస్ మానవుడు, ఈ మంచు యుగం ఇవన్నీ మనకి ప్రాచీన శిలాయుగం వరకు ఉండేవి. సో ఈ మిగతా శిలాయుగాలు ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. So that was the second topic. పోతే ఇప్పుడు మనకి ఈ ప్రాచీన శిలాయుగం మధ్యలో మనకి కొన్ని చేంజెస్ అయితే జరిగాయి. లైక్ మన ఇప్పుడు ప్లీస్టోపిన్ యుగం అనేది లైక్ మంచు అనేది కరగడం స్టార్ట్ అయింది. మంచు అనేది ఎప్పుడైతే కరగడం మొదలైందో మనకి నీరు ఏర్పడింది, జీవం ఏర్పడింది.
ఎలాగైతే మనం ప్లీస్టోపిన్ యుగంలో ఆవిర్భవించినటువంటి మానవుని రామపిథికస్ మానవుడు అని పిలిచామో, ఈ యుగంలో కూడా మనకి మానవ ఆవిర్భావం జరిగింది. ఈ యుగం మానవుడిని మాత్రం మనం హోమోసెపియస్ మానవుడు అని చెప్పి పిలవడం జరిగింది. పోతే ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం ఇలాంటివి ఈ రకాలు అన్నీ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడైతే హిస్టరీకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ కీవర్డ్స్ అనేవి చూద్దాం. హిస్టరీ అనే వర్డ్ మనకి హిస్టారికా అనేటువంటి గ్రీక్ వర్డ్ నుంచి అయితే వచ్చింది. పోతే మనకి ఫాదర్ ఆఫ్ హిస్టరీ అంటే హెరోడోటస్. సో వరల్డ్ మొత్తం మీద మనకి హెరోడోటస్ని చరిత్ర పితామహుడు అని చెప్పి పిలుస్తారు. మన ఇండియన్ హిస్టరీ పితామహుడు ఎవరు అంటే Sir William Jones. India's history and కల్చర్ని అనలైజ్ చేసే శాస్త్రాన్ని మనం ఇండాలజీ అంటాం. Let's see about pre history. So pre historic period అంటే చారిత్రక పూర్వయుగం. అంటే మనం లిపి లేనటువంటి కాలాన్ని మనం చారిత్రక పూర్వయుగం అని చెప్పి పిలిచేవాళ్ళం. పోతే హిస్టారిక్ మిడిల్ పీరియడ్ మీన్స్ చారిత్రక సంధి యుగం. సో ఇందులో ఏంటంటే మనకి స్క్రిప్ట్ అవైలబుల్ ఉంది, బట్ దాన్ని అధ్యయనం చేయడానికి మనకి ఎటువంటి సోర్స్ అనేది లేదు. The third one is historic period, చారిత్రక యుగం. సో ఇక్కడ ఏంటంటే మనకి స్క్రిప్ట్ అవైలబుల్ ఉంది, దాన్ని అధ్యయనం చేయడానికి సోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ స్క్రిప్ట్ అంటే ఏం లేదండి, లిపి. Now let's talk about some subjects. In Telugu it is శాస్త్రాలు. పోతే మనకి ఎపిగ్రఫీ. ఎపిగ్రఫీ మీన్స్ ఇది మనకి శాసనాలని అధ్యయనం చేయడానికి దీన్ని యూజ్ చేస్తామండి. నెక్స్ట్ సిగిలోగ్రఫీ. సిగిలోగ్రఫీ అంటే నాణాల పైన బొమ్మలు బట్టి అది ఏ కాలానికి చెందింది, ఏ రాజులు యూజ్ చేశారు వంటి అధ్యయనం కోసం యూజ్ చేస్తాం. నెక్స్ట్ పేలియోగ్రఫీ అంటే శాసనాల్లోని లిపి ద్వారా అవి ఏ కాలానికి చెందినవి, ఈ విధంగా వాటికి సంబంధించిన అంశాలని అధ్యయనం చేస్తారు. Next numismatics. Numismatics అంటే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సిగిలోగ్రఫీ మీన్స్ నాణాలపై బొమ్మల్ని బట్టి అధ్యయనం చేస్తారు. ఈ న్యూమిస్మాటిక్స్ అంటే నాణాలను అధ్యయనం చేసే శాస్త్రం. ఐకనోగ్రఫీ మీన్స్ కట్టడాలు, శిలలు, బిల్డింగ్స్ వాటికి సంబంధించి. I hope it is clear to understand to everyone. If you have any doubts means please comment me in the comment section. So ఇవాళ మనమైతే మన ఫస్ట్ టాపిక్ అయితే నేర్చేసుకున్నాం కదా. సో మన నెక్స్ట్ వీడియోలో మనం చారిత్రక పూర్వయుగం, శిలాయుగాలు, వాటి రకాలు నేర్చుకుందాం. వీడియో చూసి మర్చిపోకండి. Please subscribe to our channel and like, subscribe, share to your friends and family. Thank you guys.